Jain friends, welcome to my channel. So ఈరోజు లేటెస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే ఏపీపీసీ కానిస్టేబుల్ సంబంధించి two thousand twenty two notification సంబంధించి మనకు చాలామందికి ఇప్పుడు ఈవెంట్ ఉందండి. సో ఎవరైతే ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఈవెంట్కి వెళ్తున్నారో వాళ్ళకు ఇప్పుడు మనకు ఏమేమి డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి, ఏ విధంగా జాగ్రత్తలు పడాలి, సో మన క్రూషియల్ డేట్ ఏముంది అని చెప్పేసి టోటల్గా ఈ వీడియోలో తెలుసుకుందాండి. సో దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఏమేమి డాక్యుమెంట్ కావాలో డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మీకు కనిపిస్తుంది చార్టు, ఇందులో చూ చూడండి ఒకసారి, మీకు డాక్యుమెంటేషన్ ఏమేమి ఉందో చెప్తాను. ఈ చార్ట్లో మనము ఏమేమి డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళాలి ఈవెంట్కి అటెండ్ అయ్యేటప్పుడు అని చెప్పేసి మనకు డీటెయిల్గా క్లియర్ కట్గా తయారు చేసిన చార్ట్ అండి. సో ఈ విధంగా ఒకసారి చూడండి, ఈ చార్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మిస్టేక్ చేయకుండా మనకు ఏమేమి డాక్యుమెంట్ కావాలో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి, ఓకేనా? సో చూద్దాం, ఈవెంట్స్లో అభ్యర్థి సంపాదించాల్సిన సర్టిఫికేట్లు అండి, చూడండి ఒకసారి. సో ఎస్ఎల్పిఆర్బి ఏపీ ద్వారా జారీ చేయబడిన కాల్ లెటర్ అండి, అండ్ ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్ అండి, నెక్స్ట్ ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికేట్ అండి, అంటే ఎస్ఎస్సి మేము అండ్ ఇంటర్మీడియట్ మేము. ఇంకోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఫెయిల్ అయ్యే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు రెండు సంవత్సరాల లోపు మళ్ళీ ఎవరైతే పాస్ అయి ఉంటారో మళ్ళీ విషయంలో రెండేళ్ల పాటు పాస్ ఆర్ ఫెయిల్ మార్కులు మేము తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే ఎవరైతే ఎస్ఎస్సిలో కానీ ఇంటర్మీడియట్లో కానీ డైరెక్ట్ కొంతమంది పాస్ కారండి, ఎవరైనా బ్యాక్లాగ్ ఉండిపోతే ఆ సబ్జెక్ట్ మళ్ళీ రై మళ్ళీ రాయడం జరుగుతుంది. కాబట్టి సో ఎవరైతే అట్లా ఎవరైనా పాస్ అయ్యి ఫెయిల్ అయి ఉంటే ఫెయిల్ అయ్యి పాస్ అయ్యి ఉంటే వాళ్ళు వాళ్ళ మార్క్స్ మెమోతో సహా తీసుకుని వెళ్ళాలండి. అంటే ఫెయిల్ అయినప్పుడు వస్తారు ఒక మెమో, అది మళ్ళీ పాస్ అయినప్పుడు కూడా వస్తారు ఒక మెమో, అది కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకోటి స్టడీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగిందండి. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మనకు బోనఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారండి, ఇష్యూ చేస్తారు స్కూల్ లెవెల్లో, అది తీసుకెళ్ళాలి. అది లేకపోతే మనము ప్రైవేట్ అభ్యర్థుల విషయంలో ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారో వాళ్ళ ప్రైవేట్ అభ్యర్థుల విషయంలో ఎంఆర్ఓ ద్వారా జారీ చేయబడి చేయబడిన గత ఏడు సంవత్సరాల రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అండి. సో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మనము రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఒకటి పర్మనెంట్ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ మనకి ఇస్తారండి స్టేట్ గవర్నమెంట్లో. సో ఆ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. ఎవరి దగ్గర అయితే స్టడీ సర్టిఫికేట్ లేదు, స్టడీ సర్టిఫికేట్ ఉంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అవసరం లేదండి. సో ఉంటే తీసుకెళ్ళండి, ఓకేనా? నెక్స్ట్ లా లాస్ట్ సెవెన్ ఇయర్స్ వరకు ఉంటే సరిపోతారండి, అంతకన్నా ముందు ఉంటే చల్లబాటు ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే సెవెన్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు లేటెస్ట్ మొన్నటి వరకు ఉన్నా సరిపోతారండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి కుల ధృవీకరణ పత్రము మన డేట్ ఇవ్వడం జరిగింది one seven two thousand twenty two తర్వాత జారీ చేయబడింది ఉండాలని చెప్పేసి. అంటే ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు కంటిన్యూ అండి, టు బి కంటిన్యూ జారీ చేయబడి ఉన్న సర్టిఫికేట్ కావాలని ఇవ్వడం జరిగింది. ఏది కుల ధృవీకరణ సర్టిఫికేట్ అంటే మన క్యాస్ట్ అండి. సో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు ఏ క్యాస్ట్ ఉన్నా మీ క్యాస్ట్ వైజు సో ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు మొన్న లేటెస్ట్ లేటెస్ట్ వరకు ఇరవై నాలుగు వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు అది తీసుకుని వెళ్ళాలండి. నెక్స్ట్ బీసీ క్యాండిడేట్స్ వాళ్ళు బీసీ వాళ్ళ కాస్ట్ సర్టిఫికేట్, దాంతోపాటు మనకు నాన్ క్రిమినల్ అని ఒకటి ఇస్తారండి, అది కూడా మళ్ళీ ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. దాంతోపాటు మనకు నోటిఫికేషన్ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఎవరైతే అనెక్జరు సర్టిఫికేట్ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో, అనెక్జర్ అని పెట్టుకున్నారో వాళ్ళు తప్పకుండా ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు అనెక్జర్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎస్టీ సర్టిఫికేట్ కూడా అండి అనెక్జర్ తీసుకెళ్ళాలి. దాంతోపాటు క్యాస్ట్ ఎస్టీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. దాంతోపాటు మీ దగ్గర ఏమైనా ప్రత్యేక స్పోర్ట్స్ సంబంధించిన ఎన్సీసీ కానీ, ఎంఎస్పీ అని, పిఎస్పీ, సిపిపి అని స్పోర్ట్స్ క్రీడా సంబంధించి ఏమైనా సర్టిఫికేట్ ఉంటే, మాజీ సైనికులు అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని ఎవరైనా ఉంటే ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలని. ఇందులో ఇంకోటి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది చూడండి. పీటీ ఈవెంట్స్లో గర్భిణీ స్త్రీలను మినహాయింపు ఉంది. వారు మినహాయింపు కోసం ఎస్ఎల్పిఆర్బికి S C T P C P M T P T S L P at the rate S L P R P A P police dot gov dot in mail ఐడిలో వాళ్ళకి సంబంధించిన గర్భిణీ స్త్రీలకు సంబంధించిన మనకు పత్రాలు పొందపరిస్తే వాళ్ళకు మినహాయింపు ఉంటుందండి. అంటే ఈవెంట్ ఇప్పుడు ఉండాలంటే వాళ్ళకి తర్వాత ఇస్తారండి. సో ఇది మనకు తెలుగులో, సో ఇది ఇంగ్లీష్లో అంటే సేమ్ డాక్యుమెంట్స్ అంటే ఏం లేదు. సో జాగ్రత్తగా ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే మీరు పెన్ను పేపర్తో రాసుకోండి. దీంతోపాటు ఎవరికైతే హెల్త్ ఇష్యూ, మేజర్ ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పకుండా అక్కడికి వెళ్ళినాక చెప్తే వాళ్ళను ఈవెంట్ డేట్ అనేది చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందంటే వాళ్ళ హెల్త్ ఇష్యూని బట్టి దానికి తగ్గట్టు డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళాలి అంటే. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఒక టూ డేస్ ముందు ఈవెంట్ ఆపేయండి. So full body relax rest మోడ్లో ఉండండి. దాంతోపాటు నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఈవెంట్లో ఏమేమి టెస్టులు చేస్తున్నారో కూడా నేను నెక్స్ట్ వీడియో చెప్పడం జరుగుతుంది. దయచేసి షేర్ చేయండి, ఓకేనా. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారైతే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఫిజికల్ మెజర్మెంట్ సంబంధించి చూడండి ఒకసారి. సో అబ్బాయిలకైతే height one sixty seven point six centimetre ఇవ్వడం జరిగింది. చెస్ట్ విషయానికైతే మనకు ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పెన్షన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఎయిటీ సిక్స్ పాయింట్ త్రీ నుంచి దాని తర్వాత ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పెన్షన్ ఉండాలండి. దాంతోపాటు అమ్మాయిలకైతే హైట్ విషయానికి అయితే one fifty two point five centimetre ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వెయిట్ విషయానికైతే ఫార్టీ కేజీస్ అమ్మాయిలకంటే మినిమం ఫార్టీ కేజీస్ ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫార్టీ కంటే తక్కువ ఉండొద్దు. సో కొంచెం వన్ టూ కేజీ ఇటు అటు ఉన్నా ఏం కాదు, కానీ మినిమం ఫార్టీ యాజ్ పర్స్గా ఉండేలా చూసుకోవాలండి. సో ఇంకోటి ఏంటంటే ఎబో ఎస్టీ మెయిన్ సెంటీమీటర్స్ అయితే సో వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ అయితే మీన్స్కు అంటే అబ్బాయిలకు, సో వాళ్ళకు చెస్ట్ విషయానికి అయితే ఎయిటీ టు ఎయిటీ త్రీ అని చెప్పేసి అంటే త్రీ సెంటీమీటర్ ఎక్స్పెన్స్ అని ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ అమ్మాయిల ఎస్టీ క్యాండిడేట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు one fifty centimetre thirty eight kgs weight ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో ఇది మనకు ఫిజికల్ మెజర్మెంట్స్ సంబంధించిందండి. దీంతోపాటు ఈవెంట్స్ సంబంధించింది. సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా వెళ్ళాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తలు అంటే ఏమి ఉండరండి. సో నార్మల్గా మనకు ఈవెంట్కి ముందు ఏ రోజైతే నీ డేట్ ఉందో ఆ రోజు ముందు వన్ టూ డేస్ ముందు ఈవెంట్ స్టాప్ చేయండి, అంటే ప్రాక్టీస్ ఆపేయండి. సో రెస్ట్ తీసుకోండి. సో మంచిగా బాడీ మసాజ్ చేసుకొని ఆయిల్ రాసుకొని ఫుల్ బాడీగా మంచిగా రెస్ట్ తీసుకుంటే మంచిదండి. సో ఫుడ్ అనేది లైట్ ఫుడ్ తీసుకుంటే మంచిది. సో హెవీ ఫుడ్ తీసుకోవడం సో ఇబ్బందికరంగా ఉంటాయి, డైజెషన్ కాదు. సో ఓకేనా, ఓన్లీ ఎక్కడైతే ఈవెంట్ సెంటర్ పడ్డారో అక్కడ దగ్గరలోనే ఒక వన్ డేనో టూ డేస్ ముందు వెళ్ళిపోయి అక్కడనే రెస్ట్ తీసుకుంటే మంచిదండి. సో మళ్ళీ ఈవెంట్ టైంలో మళ్ళీ హడావుల్లో వెళ్ళడం ఇబ్బంది పడడం కంటే సో వన్ డేలో ముందే వెళ్ళిపోతే బెటరు. సో మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళాలి. అవి ఏంటంటే టెన్షన్ పడదు, ఎలాంటి టెన్షన్ లేకుండా వెళ్తేనే ఈవెంట్ అనేది సక్సెస్ఫుల్గా క్వాలిఫై కాగలుగుతాం. సో ఎవరైతే ఈవెంట్ క్వాలిఫై అయిపోతారో వాళ్ళు నెక్స్ట్ మెయిన్స్కు ఆల్ the best అండి. సో తొందరలోనే మెయిన్స్ ఎగ్జామ్ ఉంటే మీకు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మీకు కాల్ లెటర్ వచ్చేస్తే మీకు జాబ్ కూడా జాయినింగ్ అయిపోతుంది కాబట్టి, సో ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇప్పటికీ చాలా లేట్ అయింది కాబట్టి ట్వంటీ ఫైవ్లోనే ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. సో ఎవరైతే ఈ ఈవెంట్కి వెళ్తున్నారో అందరికీ ఆల్ the best అండి. జై హింద్.